ఒకసారి ఎప్పుడెప్పుడు ఎలక్షన్ అనేది ఒకసారి చూస్తున్నాం. తొలి దశ పంచాయతీ పోరుకు నేటి నుంచి నామినేషన్లు, మూడు రోజుల పాటు స్వీకరణ, డిసెంబర్ పదకొండున పోలింగ్. ఇవాటి నుండి నామినేషన్, పదకొండు తారీఖు పోలింగ్ అవుతుంది. పదకొండు, పద్నాలుగు, పదిహేడు తారీఖు. ఇక మూడు నాలుగు గ్రామాలకు క్లస్టర్ అంటే నామినేషన్లు వేసేది ఏ ఊర్లో ఆ ఊరు వేయరు. ఒక మూడు నాలుగో గ్రామాలకు ఒక ఊర్లో గ్రామ పంచాయతీలో నామినేషన్లు స్వీకరి స్వీకరిస్తారు. అందులోనే నామినేషన్లు వేస్తారట. ముప్పైన స్క్రూటినీని డిసెంబర్ మూడు వరకు విత్డ్రా ఛాన్స్. ఇవాళ ఇవాళ నుండి నామినేషన్ వేసే తొలి దశ ఎవరైతే ఉందో వాళ్ళు ముప్పై తారీఖు స్క్రూటినీ ఉంటుంది. అంటే సరిగా ఫామ్ దాఖలు చేయని వాళ్ళు, తప్పుడు సర్టిఫికెట్లు అఫిడవిట్ పెట్టిన వాళ్ళు అంతా కూడా స్క్రూటినీ తీసేసే అవకాశం ఉంటుంది. డిసెంబర్ మూడు తర్వాత మూడు వరకు విత్డ్రా చేసుకోవచ్చు. విత్డ్రా చేసుకున్న తర్వాత తొలి విడత నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు మంది సర్పంచ్లకు ఎన్నికలు జరుగుతున్నాయి. వార్డు మెంబర్లు ఏమో ముప్పై ఏడు వేల నాలుగు వందల నలభై వార్డు మెంబర్లకు ఎలక్షన్ జరుగుతుంది. తొలి విడత అని చెప్పేది. ఆర్ఓ ఏఆర్ఓలుగా గెజిటెడ్ ఆఫీసర్లకు బాధ్యతలు ఇచ్చిరట. సో మొదటి విడత దానికి సంబంధించి మీకు ఒకసారి చదివి వినిపించిన. ఇక గుర్తులు కూడా ఏం గుర్తులు వచ్చినాయి మరి అంటే చెప్పులు, చెత్త డబ్బా, బిస్కెట్, బెండకాయ, ఈ గుర్తులు కూడా వచ్చినట. చెప్పులు, చెత్త డబ్బా గుర్తులే దొరుకుతలేనంటున్నాయి ఎన్నికల కమిషన్కి. సర్పంచ్ అభ్యర్థులకు ముప్పై సింబల్స్ ఇక్కడ ఇచ్చారు చూడండి. రింగ్, ఉంగరము, కత్తెర, bat, football, lady purse, T V remote, tooth paste, ఇట్లా గుర్తులు ఉంటాయట. ఎన్ని మొత్తం గుర్తులు? చెప్పులు కూడా వచ్చినాయట. చెప్పులు మన ఆంధ్రప్రదేశ్లో ఇంతకుముందు ఏదో పార్టీ పెట్టిండు కిరణ్ కుమార్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి, ఆయన చెప్పుల గుర్తే ఉండే. చెప్పులు, చెత్త డబ్బా గుర్తు కూడా, ఇది చెత్త డబ్బా కూడా ఫీల్ అవుతుంది అనుకోని పాపం ఎలక్షన్ కమిషన్ పెట్టినట్టుర్రు. బిస్కెట్లు, ఇక జనాలకు బిస్కెట్లు వేయాలి కాబట్టి అది కూడా గుర్తు పెట్టినట్టుర్రు. బెండకాయ గుర్తు కూడా వచ్చిందట. సర్పంచ్ అభ్యర్థులకు ముప్పై సింబల్స్, వార్డు మెంబర్ క్యాండిడేట్లకు ఇరవై గుర్తులట. ఎంపిక చేసిన ఎన్నికల సంఘం జిల్లాలకు చేరిన బ్యాలెట్ పేపర్లు. గ్రామ పంచాయతీ ఎన్నికలు అటు అభ్యర్థులతో పాటు ఇటు పబ్లిక్ ఎక్కువగా ఆకట్టుకునేవి గుర్తులే. ఎంపీటీసీ మొదలు ఎంపీ ఎన్నికల దాకా అన్ని పార్టీ గుర్తులపైనే జరుగుతాయి. ఆయా ఎలక్షన్లలో ఇండిపెండెంట్లకు ఇతర గుర్తులు కేటాయించిన వాటిపై పెద్దగా ఆసక్తి ఉండదు. కానీ పార్టీలకు అతీతంగా జరిగే పంచాయతీ ఎన్నికల్లో అందరి దృష్టి సింబల్స్ పైనే ఉంటుంది. ఆయా గుర్తులను ఎన్నికల సంఘం ఎంపిక చేసింది. జనం వాడుకలో ఉన్నవి, అందరికీ తెలిసినవి, దృష్టిలోపం ఉన్న వృద్ధులు ఇతరులు సైతం గుర్తుపట్టేలా ఉన్న వాటిని ఆచితూచి ఎంపిక చేసింది. ఎప్పటికప్పుడు వీటిలో కొన్ని గుర్తులను మారుస్తూ ఉంటుంది. తాజాగా జరుగుతున్న పంచాయతీ ఎన్నికలకు మొత్తం యాభై రకాల గుర్తులను ఎన్నికల సంఘం ఎంపిక చేసింది. సర్పంచ్ అభ్యర్థులకు ముప్పై, వార్డు మెంబర్లకు క్యాండిడేట్లకు ఇరవై సింబల్స్ ని కేటాయించిందట. వృద్ధులు కూడా చాలా స్పష్టంగా చూసి ఓటు వేయడానికి వేసారు. ఇది ఈవీఎం జరగదు, ఈవీఎం మిషన్లతో జరగదు, బ్యాలెట్ కాబట్టి చాలా జాగ్రత్తగా చూసి వేయాల్సిన అవసరం ఉంటుంది. దానికి సంబంధించి ఒకరోజు మనం అవగాహన మన ఛానల్లో పెట్టుకుందాం.